ముఖ్యంగా ఉండారంటే వీళ్ళు ప్రొటెస్ట్ చేసి ఆ టిప్పర్లని ఆపారు లేకపోతే ప్రాణాలు బండి ఆ వైర్లు కట్టే ఈ ఇంట్లో పడ్డాయి బయట వీళ్ళ మీద ఎట్నో పవర్ ట్రిప్ అయిపోయి కరెంటు లేకుండా బతికారు వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తే ఆ ఎనిమిది పది టిప్పర్లని ఆపేసేస్తే పక్క ట్రాఫిక్ పక్క పోతుంది వాళ్ళందరినీ కేసులో బుక్ చేయండి అని చెప్పి డిమాండ్ చేస్తే ఆడవాళ్ళని మహిళలని అక్కజల్లుళ్ళని నైటీల మీద డ్రస్ చేంజ్ చేసుకుంటామంటే కూడా వినకుండా మీరు పోలీస్ జీపుల్లో కుక్కి తీసుకు పోలీస్ స్టేషన్కి తీసుకుపోతారంట చిన్న బిడ్డ ఉంది పాలిచ్చే తల్లి అన్నా కూడా తీసుకుపోయినారు పాలిచ్చే తల్లన్నా కూడా ఏమి ఇంత కిరాతకం నాకేం అర్థం కావటం లేదా మీకు దొంగల్ని పట్టుకునే దమ్ము లేదు పోలీసులకి ఇప్పుడు పది పదిహేను రోజుల క్రితం ఇక్కడ విజిలెన్స్ వచ్చింది మీరు ఏం చేశారు ఎవరి మీద క్రిమినల్ కేసు పెట్టారు మీరు అడవి భూముల్లో మిమ్మల్ని వదిలిపెట్టాం ఎన్జిటి ఎన్జిటికి పోతున్నాం నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి పోతున్నాం మీ సంగతి చూస్తాం మీ దోపిడీ అంతా తెస్తాము లెక్కకి అంత తేలికి వదిలిపెట్టాం అక్కడ గొలగమూడిదైనా అక్కడ సర్వేపల్లి రిజర్వాయర్ అయినా ఇక్కడ కంటేపల్లి అడవి భూమి అయినా ఇడ ఎకరా దాదాపు కోటి రూపాయలు ఉంది వెంకయ్యనాయుడు పుణ్యం కేంద్ర సంస్థలు ఈడకి ఐదారు ఆరు సంస్థలు వచ్చినాయి ఒక పక్కన నేషనల్ హైవే ఒక పక్కన కృష్ణపట్నం పోర్ట్ రోడ్డు రైల్వే లైను నేషనల్ హైవే పోర్ట్ రోడ్డు కృష్ణపట్నం పోర్టు ఇంత ఇంపార్టెంట్ నియోజకవర్గ కేంద్రము ఈ మట్టిలోడుకునేదానికే ఉండే భూములా ఇది ఎర్రమట్టి మట్టిలో ఓడుకునేదానికే ఉండే భూముల ఇంతకంటే మీకు పర్పస్ తెలియదా మీకు మీ ముఖానికి రెండు సంవత్సరాల్లో ఒక్క సంస్థ తెచ్చారా ఒక్క సంస్థ వెంకటాచల మండలంలో ఒక్క సంస్థ రూ అర్బన్ మేము మొత్తం నలభై ఆరు మండలానికి ఒక్క మండలం వస్తే తెచ్చి ఇక్కడ పెట్టాము రూ అర్బన్ వెంకయ్యనాయుడు పుణ్యం కేంద్ర ప్రభుత్వ సంస్థలన్నీ ఇక్కడ పెట్టాం స్వర్ణ భారతి తెచ్చి ఒక ప్రిస్టేజియస్ స్వర్ణ భారతి తెచ్చి ఇక్కడ పెట్టాం మీ వల్ల ఏందే వివిధ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కూడా వస్తే బాగుంటుంది అని చెప్పి ఒక ఒక పిలుపునివ్వడం జరిగింది అయితే ఈరోజు అనుకున్న సమయానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు రాలేదు మండలానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ నాయకుడుగా ఉన్నటువంటి ఈశ్వరయ్య గారు సిపిఎం సంబంధించి ఎరగాలయ గారు సిపిఐకి సంబంధించి సుధాకర్ గారు వీళ్ళు ముగ్గురు మాత్రం ఇతర పార్టీల నుంచి ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది ఈరోజు ప్రధానంగా మిమ్మల్ని అందరినీ తీసుకురావడానికి కారణం ఇక్కడ కంటేపల్లిలో అడవి ఉంది అటవీ ప్రాంతంలో అడవిని మొత్తం తవ్వేస్తున్నారు అని చెప్పి చెప్పి ఒక ఆరోపణ చేయడం జరిగింది ఇక్కడికి వచ్చిన తర్వాత వాస్తవాలు చూస్తే మీ అందరికీ చూపిస్తే ఇది అటవీ భూములు కాదు అటవీ భూములుగా నమోదై పేదలకు పట్టాలిచ్చినటువంటి భూములు ఏక్సార్లు లీజ్ ఇచ్చారు గతంలో అవి తర్వాత మిగతా వాళ్ళు లావాదేవీలు కొనుగోళ్లు చేయడం జరిగింది దీనికి సంబంధించి అధికారులు స్టేట్మెంట్ రికార్డ్ చేశారు చేస్తే దాంట్లో ఉన్నటువంటి వ్యక్తుల పేర్లు చెప్పారు తొడ్డత చెంచురామయ్య తండ్రి శేషయ్య గుర్రం సుబ్బారావు తండ్రి కృష్ణయ్య బాణాల చినసూరయ్య తండ్రి బండయ్య మండల సురేంద్ర తండ్రి యాదగిరి షేక్ అరిఫ్ పాషా తండ్రి మస్తాన్ సాహెబ్ కాసా వెంకటరమణమ్మ భటి వెంకటశయ వీళ్ళందరూ కూడా సుమారు ఏడు ఎకరాల భూమికి సంబంధించి దీనిలో మట్టి తీసుకోవడానికి మేము అనుమతించాము అని చెప్పి చెప్పని వాళ్లంతటగా వాళ్ళు ఇచ్చినటువంటి లేఖలు ఈ లేఖలన్నీ వాళ్ళంతటగా వాళ్ళు ఇచ్చినటువంటి లేఖలు ఈ భూమిని మా అనుభూలో ఉంది సదర భూమి సాగుకు అనుకూలంగా లేకుండా మిట్ట ప్రాంతంగా ఎత్తుగా ఉన్నది సాగు చేటుకు సదర భూమి అనుకూలంగా లేదు కనుక భూమిలో మట్టిని ఎత్తుకుంటుని అంగీకరిస్తూ మట్టిని ఎవరికి కర వికరాలు జరిగూడలేదు సాగు చేసుకునేందుకు అనుకూలంగా ఉంటుందని సదర మట్టిని ఎత్తుకు అంగీకరించాలని చెప్పి చెప్పిన ఇచ్చినటువంటి ఇళ్ళ ఆరు మంది ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అంటే రైతుల్ని రైతులుగా చూస్తాం పార్టీకి సంబంధించి చూడడం సోమిరెడ్డి చేస్తున్నటువంటి ఆరోపణలకు వివరణ ఇవ్వాల్సినటువంటి సందర్భంలో ఎవరైతే ఈ రోజు ఈ భూమికి సంబంధించినటువంటి యజమానులు ఉన్నారో వీళ్లందరూ తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు తప్ప వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీతో ఏమాత్రం సంబంధం లేనటువంటి వ్యక్తులు వీళ్లలో కొంతమంది నిన్న సోమిరెడ్డి గారు కంటేపల్లిలో పర్యటించినప్పుడు కూడా ఉన్నటువంటి వీడియోల్లో కనిపించారు అంటే ఈ భూములకు సంబంధించి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఉందా తెలుగుదేశం పార్టీ నాయకులకు సంబంధం ఉందా అనేటువంటిది ప్రధానంగా వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి దాన్ని ప్రస్తావించాం రైతుల విషయంలో పార్టీలు చూడం ఒకవేళ రైతులు నిజంగా ఉన్న అవసరాల కోసం ఏదైనా భూమిని చదును చేసుకుంటున్నారు అంటే దానికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు సంబంధించినటువంటి రైతులు చెప్పారు భూమికి సంబంధించి మిర్రుగా ఉంది కాబట్టి మెట్ట పంటలు వేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పంటలు వస్తే బాగుంటుంది నీరు వస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో చేశామన్నారు చేసినటువంటి వ్యక్తులు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సంబంధాలు లేవనేటువంటిది స్పష్టమవుతుంది గత కొద్ది రోజులుగా చంద్రమోహన్ రెడ్డి పదే పదే మాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనింగ్ మాఫియా గ్రామాలు తరలించేస్తున్నారు వాళ్ళంతా మొత్తం తీసేస్తున్నారు అంటున్నారు ఇప్పుడు సమాధానం చెప్పాల్సింది మీ పార్టీకి సంబంధించినటువంటి మీ సానుభూతి అనేటువంటి రైతుల దగ్గర నుంచి ఈ మట్టి తరలించిన వరకు ఈ హస్తం ఎంతీ మార్చలేదనేటువంటిది సోమిరెడ్డి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఒకటి ఎక్కడో వీళ్ళు రాబలు తరలించేటువంటి సమయంలో ఎస్సీ కాలనీకి సంబంధించి ఒక వైరు తగిలింది దాన్ని ఏమో ఆ నేను తోలలేదు జరిగిన తర్వాత ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగితే ఈ పనికి మాలినటువంటి వాడు మాట్లాడినటువంటి మాట బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే జరిగి తెలిసిన వెంటనే అబ్బా కరెంట్ లేదంట కరెంటు గనుక ఉండి ఒక్కడు చనిపోయి ఉన్నా ఇది పెద్ద ఇష్యూ అయి ఉండేది రాష్ట్ర స్థాయికి నేను తీసుకువెళ్లి ఉండేవాడిని మిగితవాడలో ఒక పొరపాటు జరిగి వైర్ తెగి కింద పడితే కరెంట్ లేక ప్రమాదం తప్పిపోయింది అని అంటే వెంటనే నువ్వు మాట్లాడాల్సినటువంటి మాట ఈ రోజు గనక ఆ వైరు తగిలి ఒక్కడ చనిపోయి ఉన్న వరలరామయ్య దగ్గర నుంచి లోకేష్ దగ్గర నుంచి మొత్తం అందరినీ తీసుకొచ్చి అక్కడ కూర్చొని పెద్ద ఎత్తున ధర్నా చేసి రాష్ట్ర స్థాయి సమస్య చేసి రాష్ట్ర స్థాయి ఇష్యూ చేసి ఉండేవాడిని జరగలేదు అనేటువంటి మాట నీ నోటుకుండా వచ్చింది అంటే అసలు నువ్వు ప్రజా జీవితంలో ఉండడానికి